tenaliలోని బుర్రిపాలెం రోడ్ల గల మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో ప్రముఖ సంఘ సేవకులు రాళ్లపల్లి శివ మోహన్ రావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆశ్రమంలోని వృద్ధులకు వస్త్రాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆశ్రమానికి అందించారు.
tenaliలో ఎంతో చిరకాలంగా వృద్ధులకు ఆశ్రయం ఇచ్చి వాళ్ళ జీవన పోషణ చేస్తున్న మహాత్మా సేవా శాంతి ఆశ్రమంలో గురువారం దివంగత రాళ్లపల్లి శివమోహన్ రావు పేరిట వృద్ధులకు వస్త్రాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఇంతేకాకుండా ఆశ్రమానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వజ్రాల రామలింగాచారి మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ ఆశ్రమాన్ని నిర్వహిస్తూ ముందుకు వెళుతున్నామని ఆయన చెప్పారు. ప్రముఖ సంఘ సేవకులు రాళ్లపల్లి శివమోహన్ రావు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆశ్రమవాసులకు వస్త్రాలు, దుప్పట్లు బహుకరించడంతో పాటు పదిహేను వేల రూపాయలు ఇవ్వటం పట్ల ఆయన వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తుమ్మల సాంబశివరావు, వెంకటేశ్వర్లు, వై కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
రాళ్లపల్లి శివమోహన్ రావు గారు ఇటీవల కాలం ధర్మం చెందారు. వారి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు ఆశ్రమానికి పదిహేను వేల రూపాయలు మరి నూతన వస్త్రాలు, దుప్పట్లు పంపిణీ చేశారు. రాళ్లపల్లి శివమోహన్ రావు గారి ఆత్మ శాంతించాలని, ఉత్తమ సద్గతులు కలగాలని వారి కుటుంబ ఆశయం, కుటుంబ సభ్యుల ఆశయం, మా ఆశయం కూడా అదేను. గాంధీ మహాత్ముడు ప్రపంచ మహాత్ముడు, ప్రపంచానికే ఆయన ఆశీస్సులు శివమోహన్ రావు గారికి కలగాలని, ఉత్తమ సద్గతులు కలగాలని మరీ మరీ మేము ప్రార్థిస్తున్నాము. ప్రతి మానవుడు కూడా కుటుంబ సభ్యులు పరలోకానికి వెళ్ళినప్పుడు వారి జ్ఞాపకార్థం ఈ భూలోకంలో కొన్ని సేవలు చేస్తే ఆ ఈ ఫలితం ఇస్తుందని మరి గరుడ పురాణంలో ఉన్నది. ఈనాడు ఆ యొక్క పురాణ ఇతిహాసాలు కూడా మననం చేసుకుంటే మానవుడు సత్ప్రవర్తనలో ఉండటానికి కొంత అవకాశం ఉంటుందని ధర్మదాతలు, ధర్మకర్తల సహాయ సహకారంతో ఈ ఆశ్రమం కొనసాగుతుందని మనం చేస్తున్నాం.